ఇది రామకృష్ణ, అతను మద్యం మత్తులో ఉన్నాడు.
ఏందిరా మీ అందరు ముట్టిగాడమంటే నా పెద్ద ఆయన
కాదు, వీళ్ళందరి
ముసలోడు ఇలాంటి పనిష్మెంట్ ఇస్తాడు అనుకోలేరా? నువ్వు ఎమ్మెల్యేవా ఎంపీవా? నేను అప్పుడు
తాగుతుడా అరకుండా పోరా.
మమ్మల్ని క్షమించండి సార్.
ఒక అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నించడం జరిగింది.
ఈ న్యాయం చట్టం బతికే ఈలున్నోళ్ళకే బాబు.
ఆ రోజు డ్రైవ్ చేసింది ఎమ్మెల్యే కొడుకే అని నేను ప్రూవ్ చేస్తాను.
ఒక పశువు గురించి ఇన్ని ఆలోచనలు చేసే బదులు న్యాయస్థానాల్లో మరుగున పడిన కేసులు ఎన్నో ఉన్నాయి.
వాళ్ళు రాద్ధాంతం చేసింది చచ్చిపోయిన జంతువు కోసం మాత్రమే కాదు, జీవోత్సవంలా మిగిలిపోయిన మనిషి కోసం, మానవత్వపు విలువల కోసం.
What is this? It's a blank CD.